అంతేనా అంతే ఇక అందరికీ ముందు సంక్రాంతి శుభాకాంక్షలు మళ్ళీ మీడియా ద్వారా పండగ తర్వాతే మేము సో మీడియా వారికి అలాగే తెలుగు ప్రేక్షకుల సినిమా లవర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఇక కారం గురించి వంశీ ఇప్పుడే చెప్పాడు వన్ ఓ క్లాక్ పడ్డ షోస్కి కొంచెం షోస్ అయిపోయిన తర్వాత మిక్స్డ్ రివ్యూస్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి కానీ సోషల్ మీడియాలో కానీ చాలా మిక్స్డ్గా వచ్చింది నేను వన్ ఓ క్లాక్ షో అయిపోయిన తర్వాత కూడా ఫోన్ కాల్స్ వచ్చిన దాంట్లో పర్వాలేదండి యావరేజ్ ఇద్దరు ముగ్గురు బాగుంది బట్ నాకు పర్సనల్గా సినిమా చూసినప్పుడు నేను ఏదైతే ఫీల్ అయ్యాను మళ్ళీ దానిని నేను క్రాచ్ చెక్ చేసుకోవటానికి నేను సుదర్శన్ థియేటర్లో నేను మళ్ళీ సినిమా సెకండ్ టైం కూడా చూడడం జరిగింది సో ఇది ప్రాపర్ మహేష్ బాబు క్యారెక్టర్ షాట్ బేస్ చేసుకొని చేసిన సినిమా ఈజ్ ఎ ఫ్యామిలీ ఎమోషన్ మదర్ అండ్ సన్ ఎమోషన్స్ మీద ఉండే సినిమా డెఫినెట్గా ప్రేక్షకులు షో బై షో ఎప్పుడైతే ఈ నెగిటివ్ వైబ్స్లో నుంచి ఈ నెగిటివ్ రివ్యూస్లో నుంచి నెగిటివ్ టాక్స్లో నుంచి అరే బాలేదంట బాలేదంట బాగలేదంట అని థియేటర్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ సినిమా బాగలేదని మైండ్ సెట్తో వెళ్ళినప్పుడు సినిమాలో ఉండే విషయం కన్నా కనెక్ట్ అవుతే ఆ సినిమా ఆడియన్స్కి నచ్చి సినిమా స్టాండ్ అవుతుంది ఎన్నో సినిమాలు చూసాం కూడా అవన్నీ బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి సో గుంటూరు కారం కూడా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సంక్రాంతికి ఫ్యామిలీస్ అందరు కూర్చొని హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేసే సినిమా సో నిన్న నేను సుదర్శన్లో చూసినప్పుడు కూడా అదే ఫీల్ అయ్యాను సినిమా త్రోట్గా ఎంజాయ్ చేస్తున్నారు త్రివిక్రమ్ డైలాగ్స్ కానీ మహేష్ బాబు గారి క్యారెక్టర్ కానీ సో ఎండ్కు లాస్ట్ మాస్ సాంగ్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు ఇదే ఎమోషన్స్ కానీ ఆ మాస్ సాంగ్కి వచ్చే రెస్పాన్స్ కానీ అన్నీ చూస్తే పాజిటివ్ ఫిలిం డెఫినెట్గా ప్రేక్షకులు ఈ పండుగకి ఎంజాయ్ చేసే సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూస్తారు ఎంజాయ్ చేస్తారు సినిమాకి మిక్స్ టాక్స్ ఇవన్నీ ఎప్పుడు పోతాయి అల్టిమేట్గా కలెక్షన్స్ చూసిన రోజే ఫైనల్ నెంబర్స్ పండగ తర్వాత చూసిన రోజే సినిమాని ఏ ఎంత కలెక్ట్ చేసింది ప్రీవియస్ మహేష్ బాబు సినిమా ఎంత కలెక్ట్ చేసింది ఇప్పుడు ఈ మహేష్ బాబు గారి సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనేది మీకు నంబర్స్ తెలిసిన తర్వాతే అప్పటి వరకు మాట్లాడినా కూడా ఏమైనా చేంజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి సో ఇంకా ఫోర్ డేస్ పండగ అయిపోయే వరకు ఎవరి మీద మనం ఎవరికి కామెంట్ చేసేది లేదు చెప్పేది లేదు సినిమా బాగుంటే చూస్తారు బాగుండే సినిమా ఏ సినిమా అన్నా కానీ ఎవ్వడు ఆపడు అది చరిత్ర మళ్ళీ ప్రతి ఇయరు సంక్రాంతి రాగానే మా అందరికీ వార్సు జరగం సర్వసాధారణం ఎందుకంటే అల్టిమేట్ ఇది వ్యాపారం ఇక్కడ ఎవరికి ఎవరు శత్రువులు కాదు మిత్రులు కాదు ఆ సంక్రాంతికి వచ్చినప్పుడు ఇక్కడ బిజినెస్ ఛాలెంజెస్ ఉంటాయి కాబట్టి పరంగానే చేస్తాము రెవెన్యూ ఎంత ఇన్వేస్ట్ చేస్తున్నారు ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఆ రెవెన్యూ ఎలా తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తారు ఈసారి కూడా అదే జరిగింది ఇంకా రెండు రోజుల తర్వాత ఈ టాపిక్స్ ఎవరు మాట్లాడరు ఆఫ్టర్ సిక్స్టీన్ సెవెంటీన్ ఓన్లీ మళ్ళీ ఎవ్రీ వీక్ సినిమాల గురించే మేమైనా మీరైనా ఫోకస్ చేస్తాం థ్యాంక్ యూ మనోత్ లాక్స్ టాక్స్ అన్నారు అంటే షో అలా టికెట్లు ఎక్కువ రేట్ పెట్టడం వల్ల డాన్స్ లేదప్ప లేదంటే మహేష్ బాబు క్యారెక్టర్ కిలోపం పెట్టే నేను నీరే నీకే అందుకే ఎక్కువ మహేష్ గారు ఏమన్నారు డ్యాన్స్